ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మకర సంక్రాంతి రోజున ఈ వస్తువులు దానంగా ఇస్తే మీకు అద్భుతమైన లాభాలు కలుగుతాయి. సంవత్సరం మొత్తం చేయకపోయినా ఆ సమయంలో చేయటం వల్ల మీకు అనుకున్న కోరికలు, ధన సంపాదన, పితృదేవతల శాపాలు, గ్రహాల యొక్క ఇబ్బందులు ఏదన్నా ఉన్నా అనుకూలతగా ఏర్పడి మీ జీవితం ముందుకు వెళ్తుంది. ఈరోజు మన ఉపాయంలో పన్నెండు రాసుల వారికి ఏ పదార్థాలు దానం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు పొందుతామో తెలుసుకుందాం. దానం అనగానే భయపడమాకండి. ఖర్చు లేనివి, తక్కువ ఖర్చుతో పూర్తయ్యేవి చాలా ఉన్నాయి. మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇలాంటి సమయాలు మనకు తక్కువ దొరుకుతాయి. సంవత్సరంలో సంక్రాంతి పండగ మనం ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సంక్రాంతి పండగ మన జీవితంలో కొత్త ఉత్తేజాన్ని, కొత్త మార్పుని తీసుకొస్తుంది. ఎందుకంటే మనకి సంక్రాంతి పండుగ జనవరి పద్నాలుగు గురువారం నాడు వచ్చింది. దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణ కాలం స్టార్ట్ అవుతుంది. అంటే సూర్యుడు ఉత్తర దిక్కుకు రావడం మొదలవుతుంది. ఈ సమయంలో మనకి పగలు ఎక్కువగా ఉంటుంది, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. అలాగే ఎవరైనా సరే సంక్రాంతి పండుగ రోజున స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా చిటికెడు నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేసినట్లయితే వారి జాతకంలో శని భగవానుడు రాహుకేతు ప్రభావం నుంచి బయటపడతారు. అలాగే పితృదోషాల వల్ల ఇబ్బంది పడుతున్నవారు, పితృశాపాల వల్ల ఇబ్బంది పడుతున్నవారు ఎవరైతే ఉంటారో వారు ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. అలాగే ఎవరైతే శరీరానికి నువ్వుల నూనె రాసుకొని స్నానం చేస్తారో సంక్రాంతి రోజున వారికి శని ప్రభావం నుంచి బయటపడతారు. దీర్ఘ ఆయుష్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే అనుకోకుండా జరిగే సంఘటనల నుంచి బయటపడతారు. అలాగే సంక్రాంతి రోజున ఆవు నెయ్యి కంబలి దానంగా ఇస్తే మరణించిన తర్వాత మోక్షప్రాప్తి కలుగుతుందని శాస్త్రంలో చూడడం జరిగింది. అలాగే మనం ఈ ఈరోజు ఉపాయంలో సంక్రాంతి రోజున పన్నెండు రాసుల వారు ఏ ఏ రాసుల వారు ఏమి దానంగా ఇస్తే వాటి వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలని తెలుసుకుందాం. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకు తెలియచేయండి. ఎందుకంటే ఇవి మన సనాతన ధర్మంలో, జ్యోతిష్ శాస్త్రంలోనూ తంత్రశాస్త్రంలోనూ ఎన్నో ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పారు. కాలగమనంలో మనకి కొంతమంది వీటిని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఏదేదో చేస్తూ మూఢనమ్మకాలుగా చిత్రీకరిస్తూ జనాన్ని భ్రమ పెడుతున్నారు. కారణం ఏంటంటే, నిజమైనది తేలికగా మీకు ఫలితం లభించేదాన్ని మీకు దూరం చేస్తే మీరు ఆటోమేటిక్గా చిరాకు పడతారు.
చీ నాకు అవడం లేదేంటని. ఎందుకంటే మనలో అద్భుతమైన శక్తి దాగి ఉంది. మన చుట్టూ ఉన్న ప్రకృతి మనకు సహకరించినప్పుడు మనం ఏ పనినైనా సులువుగా చేయగలుగుతాం. ఈరోజు ఉపాయంలో పన్నెండు రాసుల వారు ఎలా చేస్తే ఎలా బయటపడతారో తెలుసుకుందాం. ఎలాంటి లాభాలు కలుగుతాయో కూడా మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొదటిగా మేషరాశి వారు. మేషరాశి వారు రాగి వస్తువులు దానం చేయవచ్చు మీ ఓపిక ఉంటే, లేదంటే ఇలాంటి ఎర్రటి కందిపప్పుని దానం చేయవచ్చు. కొద్దిగా అయినా దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల మీ కోపం తగ్గుతుంది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అంటే సమయానికి తగ్గట్టుగా మీ నిర్ణయాలు ఉంటాయి. ఈ మేషరాశి వారు సంక్రాంతి పండగకి ఈ పని చేయండి. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం కూడా కొన్ని ప్రాంతాల్లో హరిదాసులు వస్తూ ఉంటారు, వారికి దానం చేస్తూ ఉంటాం, కూరగాయలు అన్నీ బియ్యం ఇస్తూ ఉంటాం ఈ సమయంలో. కారణం ఏంటంటే అద్భుతమైన పుణ్యం కలగడానికి, మన పాపకర్మలు త్వరగా తీరిపోవడానికి మన పెద్దలు చెప్పిన అద్భుతమైన ఉపాయం ఇది. బ్రాహ్మణుడిగానే ఇవ్వవచ్చు, హరిదాసుడిగానే ఇవ్వచ్చు, మేషరాశి వారు ఎర్రటి కందిపప్పునైనా ఇవ్వచ్చు, అలాగే రాగి వస్తువులైనా ఇవ్వచ్చు. అలాగే వృషభరాశి వారు వృషభరాశి వారు వెండి వస్తువులు దానంగా ఇవ్వచ్చు. అలాగే బియ్యం బియ్యాన్ని కానీ పంచదార కానీ మీరు తెల్లటి వస్త్రాలు కానీ దానంగా ఇవ్వవచ్చు. దీనివల్ల మీకు ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది, మీకు ఐశ్వర్యం పెరుగుతుంది. మీరు ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో వృత్తి వ్యాపారాల్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మేము ఎక్కువ చేయలేమండి, మేము భేదవారం అనుకునేవారు పిడికడైనా దానం చేయండి. దాని అర్థం అది. దానం చేయటం ప్రకృతికి మనం ఇవ్వటం వల్ల ప్రకృతి మనకు ఎంతో ఇస్తుంది. మన చాలామంది తెలియదు, మన దాన ధర్మాలు చేయటం వల్ల మనకు స్తోమత అంటే మనకి దానం అంటే ఎక్కువగా చేసి సెల్ఫీలు పెట్టుకోవడం అని కాదు అక్కడ ఉద్దేశం. మీరు ప్రకృతికి ఏది చేసినా ప్రకృతి మీకు మీకు వాపసు ఇస్తుంది. ఇలా చేయటం వల్ల వృషభ రాశి వారికి అద్భుతమైన ఫలితం కలుగుతుంది, ఐశ్వర్యం వస్తుంది. అలాగే మిథున రాశి వారు మిథున రాశి వారు ఎవరైనా సరే బాగా గుర్తుంచుకోవాల్సిన ఏంటంటే ఆకుపచ్చని కూరగాయలు ఏదైనా దానంగా ఇవ్వండి. ఆకుపచ్చగా ఉన్న, అందుకే బెండకాయలు చూపిస్తున్నాను మీకు నేను. ఆకుపచ్చని కూరగాయలు దానంగా ఇవ్వండి, ఆకుపచ్చని వస్త్రాలు దానంగా ఇవ్వండి. ఇలా దానంగా ఇవ్వడం వల్ల ఎవరైతే మిథున రాశి వారు ఉంటారో వైవాహిక జీవితంలో సమస్యలు ఏదైనా ఉంటే వాటి నుంచి బయటపడతారు. అలాగే మీ జీవితంలో ప్రతి పనికి ముందుకు వెళ్ళడానికి బలం కుదురుతుంది, అంటే బుధబలం కుదురుతుంది. మీకు బుధుడు బలంగా మారతాడు. మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే కర్కాటక రాశివారు కర్కాటక రాశివారు తెల్లటి ముత్యాలు దానంగా ఇవ్వాలి. మీరు ముత్యాలు దానంగా ఇవ్వలేని వారు బియ్యం కానీ పంచదార కానీ మీరు దానంగా ఇవ్వచ్చు.
మీరు ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య మానసికమైన సమస్యలు. ఈ మానసికమైన సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మీకు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ముందుకు వెళ్ళడానికి, ఒక మెట్టు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. అలాగే సింహరాశి వారు సింహరాశి వారు బెల్లాన్ని, ఇలాంటి బెల్లాన్ని దానంగా ఇవ్వచ్చు. అలాగే గోధుమలు కూడా దానంగా ఇవ్వచ్చు. మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే సమాజంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. కన్యారాశి వారు కన్యారాశి వారు పెసరపప్పుని దానంగా ఇవ్వచ్చు, లేదా పెసరపప్పుతో చేసిన పదార్థాలను కూడా దానంగా ఇవ్వచ్చు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాల్లోనూ అలాగే ధన సంబంధ విషయాల్లో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే మీకు ఆ సమస్యలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం మొత్తం మీకు ధనం వస్తూనే ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే తులారాశి వారు తులారాశి వారు ఏడు రకాల పప్పు ధాన్యాలు అంటే కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, అలాగే ఈ ఇందుట్లో ఉన్న రకరకాల పప్పులు ఉన్నాయి. పచ్చిశనగపప్పు, పల్లిపప్పు, ఇలాంటి వాటిలో ఏడు రకాల పప్పులు మీరు దానంగా ఇవ్వండి. మీకు ఈ సంవత్సరం అనారోగ్య సమస్యలు ఏదైతే ఉంటాయో వాటి నుంచి బయటపడతారు, ఆరోగ్యవంతులు అవుతారు. తీరని సమస్యలు ఏదైనా ఉంది అంటే అది తీరుతాయి. దానమిచ్చి చెక్ చేసుకోండి. ఇది బ్రాహ్మణులకు ఇవ్వచ్చు, హరిదాసులకు ఇవ్వచ్చు, దానం మన గుళ్ళో ఉన్న పంతులు గారు కూడా ఇవ్వవచ్చు. కొద్ది కొద్దిగా మీకు ఓపికని బట్టి యాభై గ్రాములైనా ఇవ్వండి, తప్పులేదు, మీ ఓపికని బట్టి. అలాగే ధనుసు రాశి వారు బంగారం కానీ ఇత్తడి వస్తువులు కానీ దానంగా ఇవ్వచ్చు. మనకు అంత ఓపిక లేనప్పుడు పసుపు వస్త్రాలు దానంగా ఇవ్వచ్చు. మీకు పసుపు వస్త్రాలని దానంగా ఇవ్వడం వల్ల మీకు సూర్యబలం పెరుగుతుంది. అలాగే మీరు అనుకున్న ప్రతి పని నెరవేరుతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఎవరైతే చిన్న చిన్న విషయాల్లో ఈ ధనుసు రాశి వారికి సంబంధించి కోపం, ఇబ్బందికరంగా ఉండటం, కుటుంబ విషయాలు మీకు తీరని ఇబ్బందులు కలగజేయటం, అనవసర విషయాల్లో తొందరపడటం, ఇలాంటి వాటి జరుగుతూ ఉంటే మీరు మాత్రం ఖచ్చితంగా పసుపు కలర్ వస్త్రాలు, మాకు ఏమీ చేత కాదనుకుంటే ఒక జాకెట్ ముక్కనైనా సరే దేవాలయంలో పూజారి గారికి ఇవ్వండి. ఇది ఎవరికైనా ఇవ్వవచ్చు, దానంగా ఇవ్వవచ్చు. దానివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది కూడా పండగ రోజున. అలాగే మీరు ఇలా చేయటం వల్ల గురుబలం పెరుగుతుంది. అలాగే మీకు అనుకున్న పని ప్రతి పని కూడా పూర్తవడానికి మార్గాలు తెలుస్తాయి.
అలాగే మకర రాశి వారు మకర రాశి వారు నల్లటి కంబల్ని దానంగా ఇవ్వవచ్చు. అలాగే నల్లటి నువ్వుల్ని దానంగా ఇవ్వచ్చు. మీకు శని దశ జరుగుతూ ఉన్న, శని దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు త్వరగా బయటపడతారు. చేస్తున్న పనుల్లో ఆటంకాల నుంచి కొంతవరకు మీకు ఇబ్బందులు తొలగి అనుకూలత ఏర్పడుతుంది. అలాగే కుంభరాశి వారు కుంభరాశి వారు ఆవు నెయ్యిని లేదంటే మామూలు నెయ్యినైనా సరే గుడిలో దానంగా ఇవ్వండి. మీరు నువ్వులతో చేసిన పదార్థాలు, ఆహార పదార్థాలు ఉంటాయి కదా, పిండి వంటలు కానీ ఇలాంటివి ఇలాంటివి మీరు చేసిన పదార్థాలు ఎవరికైనా ఇవ్వచ్చు. మీరు జీవితంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, కష్టాల నుండి బయటపడతారు. ఎందుకంటే శని ప్రభావం చాలా అధికంగా ఉంటుంది, దాని నుంచి కూడా మీరు తేరుకోగలుగుతారు. అలాగే మీనరాశి మీనరాశి వారు పచ్చిశనగపప్పు అలాగే బెల్లం దానంగా ఇవ్వండి. మీ జాతకంలో సూర్యబలం పెరుగుతుంది, గురుబలం పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు, సుఖ సంతోషాలు లభిస్తాయి. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. ఎందుకంటే మిత్రులరా, సంక్రాంతి సమయాన్ని మనం సరిగా వినియోగించుకోగలిగితే జీవితంలో వచ్చే సంక్రాంతి వరకు కూడా సమస్యల నుంచి బయటపడవచ్చు. ఎందుకంటే సూర్యుడు దక్షిణం నుంచి ఉత్తరం రావడం మొదలవుతుంది. మనకి ప్రత్యక్ష దైవం సూర్యుడు. ఈ సమయంలో దానాలు ఎందుకు చేయమంటారంటే మన పితృదేవతలు మన యందు ప్రసన్నత ఏర్పడి మనకు ఏదైతే అడ్డంకులు వస్తున్నాయో ఆ అడ్డంకులను తొలగించి మనకి మంచి చేస్తారు. కాబట్టి ఈ పన్నెండు రాసుల వారు మీ తాహతకు తగ్గ విధంగా, అంటే మీరు కొంచెం చేయగలిగితే కొంచెం చేయండి, మేము చేయలేమనుకునేవారు మీ పితృదేవతలకి కొద్దిగా దాన ధర్మాలు చేయండి, ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఇవి మన సనాతన ధర్మంలో ఆచార వ్యవహారాల్లో ప్రతి భాగాన్ని కూడా సైన్స్ని భాగంగా చేశారు, లైఫ్లో జీవన విధానం చేశారు. కానీ మనం దాన్ని నమ్మలేకపోతున్నాం. తర్కంగా ఆలోచించండి, సమాధానం దొరుకుతుంది. ఇది మన కోసం చేసింది కాదు, మన పూర్వజనులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆత్మలు శాంతించినప్పుడు ఖచ్చితంగా మనకి మంచి ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.